ఈ మాటలు నేను మరలా చెప్పాలని కోరుతున్నా. మన పరిచర్య ఎందుకు ఫలించట్లేదు? వాక్యం చెప్తున్నాం, పాటలు పాడుతున్నాం, లీడ్ చేస్తున్నాం, నడిపిస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, బట్ ఏం, there is no fire at all. So only బూడిద. బూడిద అంటే గాలి కొట్టుకుపోతుంది, ఏం లాభం ఉంది? కాలిఫోర్నియా అడవులు గాలినట్లు గాలిపోతూ ఉంది. ఫైర్ ఏం చేస్తుంది? అగ్ని ఏం చేస్తుంది? నిప్పు రాచి పెడుతుంది. అందుకే లేవీకాండం 6:13, బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవాలి. ఆదివారం ఒకటే కాదు, ఆదివారం మనం ఎంత మండుతామో చెప్పలేదు, అంత మండుతాం. సోమవారం నుండి శనివారం దాకా ఎంత ఆరిపోతామో చెప్పలేము, అంత ఆరిపోతాం. మళ్ళీ దాన్ని మలగించాలంటే ఆదివారమే రావాలి. దేవుడు మన పరిచర్యను ఎలాగ ఆశీర్వదిస్తాడు? నేను చాలాసార్లు అనుకుంటా, Lord, if there is no fire in my ministry, please remove me from the ministry. I don't want to continue any ministry that has no fire. I don't want to continue any ministry that is composed of only ash. ఎవరి కొరికి బూడిద? నిప్పు ఒకరికైనా, ఇద్దరికైనా, ముగ్గురికైనా నిప్పు ఏం చేస్తుంది? It gives warmth.